నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
Sir, save Aravalli. Aravalli అంటే పర్వతాలు అని మనం ఎప్పుడో బుక్స్ లో చదువుకుంటూ ఉన్నాము.
చదువుకున్నారు.
చాలా మందికి కొంత నార్మల్ నాలెడ్జ్ ఉంది కానీ బట్ ఇప్పుడు దాని మీద ఒక ఉద్యమము నడుస్తూ ఉంది. అండ్ సేవ్ ఆరావళి అని చెప్పేసి సుప్రీం తీర్పు ఇచ్చినప్పటికీ కూడా దాన్ని వ్యతిరేకిస్తూ కూడా ఇప్పుడు ఉద్యమం చేపట్టారు. అంటే ఏంటి, దీనివలన మన భారతదేశానికి సంబంధించి ఏదైనా బెనిఫిట్ ఉందా ఖచ్చితంగాను, ఐదర్ ఇంకేదైనా ఉందా? దీని గురించి కొంచెం క్లుప్తంగా చెప్పండి సార్.
యాక్చువల్గా ఇప్పుడు నార్త్ ఇండియాలో ఆరావళి కాపాడండి, సేవ్ ఆరావళి ఉద్యమం అనేది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. ఇది ఒక రకంగా దేశాన్ని కుదిపేస్తుంది. దీనికి కారణం ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పు. ఆ తీర్పుకు వ్యతిరేకంగా ప్రజలు అనేక సంఘాలుగా ఫామ్ అయ్యి ఉద్యమాలు చేస్తున్నారు. ఇటు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున, అటు గ్రౌండ్ లెవెల్లో కూడా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఆరావళి పర్వతాలు యొక్క గొప్పదనం ఏంటి, దాని అవసరం ఏంటి, ఆరావళి పర్వతాల్ని ఎవరు నాశనం చేస్తున్నారు, దీనికి వ్యతిరేకంగా ఆరావళి ఉద్యమం ఎలా ఉంది, అసలు ఆరావళిని కాపాడుకోవాల్సిన అవసరం ఏముంది అనే విషయాల్ని మనం చూద్దాం.
ఏముంది?
ఆరావళి పర్వతాలు హిమాలయ పర్వతాల కంటే కూడా పురాతనమైనవి. సో కొంతమంది చెప్పేది ఏంటంటే 65 కోట్ల సంవత్సరాలకు ముందు ఏర్పడినాయి ఆరావళి అని. ఇంకొంతమంది లేదు, బిలియన్ అంటే దాదాపు 3 బిలియన్ల సంవత్సరాలకు ముందే ఆరావళి పర్వతాలు ఏర్పడ్డాయని చెప్తున్నారు. ఏదేమైనా బాటం లైన్ ఏంటంటే ఇవి అతి పురాతనమైన పర్వత శ్రేణులు. ఇవి 700 కిలోమీటర్ల పొడవున వ్యాపించి ఉన్నాయి. రాజస్థాను, గుజరాతు, తర్వాత ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్లో కొంత భాగం, ఈ ఈ మొత్తం ఈ భూభాగంలో ఈ పర్వత శ్రేణులు 700 కిలోమీటర్లు వ్యాపించి ఉన్నాయి. ఇవి ప్రధానంగా వీటి వల్ల ఉపయోగం ఏమంటే థార్ డెజర్ట్ ఎక్స్టెండ్ కాకుండా ఆపుతున్నాయి.
ఓకే.
లేకపోతే డెజర్ట్ అనేది ముఖ్యంగా రాజస్థాన్ ఆక్యుపై చేసే అవకాశం ఉంది. సో రెండవది క్లైమేట్ని కంట్రోల్ చేస్తున్నాయి ఇవి. అంటే ఎక్స్ట్రీమిస్ట్కి వెళ్లకుండా క్లైమేట్ కంట్రోల్ అవుతుంది దీనివల్ల. మూడవది గ్రౌండ్ వాటర్ సోర్స్ అనేవి బాగా ఈ ప్రాంతాల్లో, ఇప్పుడు నేను చెప్పిన గుజరాత్, రాజస్థాను, ఢిల్లీ, హర్యానా, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల్లో గ్రౌండ్ వాటర్ పెరగడానికి ఇవి అనువుగా ఉంటున్నాయి పర్వతాలు. ఎందుకంటే అక్కడ వాటర్ సోర్సు ఉండడం, అక్కడ అంటే పర్వతాల్లో వాటర్ పడతాయి కాబట్టి అక్కడ నుంచి గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది నిల్వలు.
తక్కువ ఉంటుంది పర్వతాల్లో. ఓకే.
నెక్స్ట్ నాలుగోది ఏంటంటే రిచ్ బయోడైవర్సిటీ ఉందన్నమాట. అంటే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 400 రకాల నేటివ్ ప్లాంట్ స్పైసెస్ ఉన్నాయి ఇక్కడ, స్పెసీస్ ఉన్నాయి. అట్లాగే 200 రకాల బర్డ్స్ ఉన్నాయి ఇక్కడ. అందులో కొన్ని అంతరించిపోతున్న పక్షులు కూడా ఇక్కడ, రేర్ బర్డ్స్ కూడా ఇక్కడ ఉంటున్నాయి. సో అట్లాగే మమ్మల్స్ అంటారు కదా, మమ్మల్స్ ఉంటున్నాయి. ఇలాగా అంటే ఫారెస్ట్ కవర్ అనేది బలంగా పనిచేస్తుంది. అట్లాగే ఎన్సిఆర్ అంటాం, అంటే నేషనల్ క్యాపిటల్ రీజియన్ అంటే ఢిల్లీ చుట్టూ ఉన్నదాన్ని నేషనల్ క్యాపిటల్ రీజియన్గా పెట్టారు. ఈ నేషనల్ క్యాపిటల్ రీజియన్కి ఇది గ్రీన్ బఫర్గా పనిచేస్తుంది, క్లైమేట్ కంట్రోల్. మనకు ఢిల్లీ అంటేనే పొల్యూషన్ గుర్తొస్తుంది.
ఓకే. అవును.
ఈ మాత్రం ఉన్న భరించదగినట్టుగా ఉంది పొల్యూషన్ అంటే ఈ వీటి వల్ల అనమాట.
వీటి వలన.
ఇప్పుడు అవి ధ్వంసం అయిపోతే ఇవి ఇంకా ఎక్స్ట్రీమ్ క్లైమేట్లోకి వెళ్ళిపోతుంది. అట్లాగే 5 కోట్ల మందికి వాటర్ అందిస్తుంది అనమాట ఈ పర్వత శ్రేణి. అట్లాగే దీని మీద డిపెండ్ అయ్యి అనేక మంది జీవిస్తున్నారు, ఈ అడవుల్లో బతుకుతున్నారు.
అవును. స్పైసెస్ అవి కూడా ఉన్నాయి కాబట్టి.
అన్ని రకాల అటవీ ఉత్పత్తుల మీద ఆధారపడిన వాళ్ళు బతుకుతున్నారు.
సంపద అనేది ఉంది.
ఇది ప్రధానంగా అనమాట ఈ అడవుల విశిష్టత. అయితే ఇప్పుడు ఈ అడవుల్లో ఇంతకుముందు ఆల్రెడీ 50% ఫారెస్ట్ కవరు 50 ఏళ్లలో నాశనం అయిందని చెప్తున్నారు. ఆల్రెడీ పొల్యూషన్ పెరగడానికి కూడా ఈ ఫారెస్ట్ని ఎప్పటి నుంచో ధ్వంసం అనేది జరుగుతోంది. ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది.
ఓకే.
2022లోనే సుప్రీంకోర్టు ఇల్లీగల్ మైనింగ్ని ఆపమని తీర్పిచ్చింది, ప్రొటెక్ట్ చేయమని తీర్పిచ్చింది. స్టోన్ క్వారీస్ జరుగుతున్నాయి, శాండ్ ఎక్స్ట్రాక్షన్ ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి, స్టోన్ క్వారీ జరుగుతుంది. రియల్ ఎస్టేట్గా కొన్ని చోట్ల రియల్ ఎస్టేట్కి మార్చేసి అడవులను ఆక్యుపై చేసుకొని భవనాలు నిర్మించేశారు. సో ఇలాగా విధ్వంసం ఆల్రెడీ జరుగుతుంది.
చేయాల్సిన విధ్వంసం అంతా చేస్తూనే ఉన్నారు.
ఇప్పుడు ఎందుకు ఆందోళన పెరిగిందంటే రీసెంట్గా యూనియన్ ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ మన ఒక శాఖ ఒక రూల్ని తీసుకొచ్చింది. ఆ రూల్ ఏంటంటే 100 మీటర్ల కంటే ఎత్తుంటేనే అది ఆరావళి పర్వతం, 100 మీటర్ల కంటే తక్కువ ఉంటే అది కాదు. అంటే 100 మీటర్ల కంటే తక్కువ ఉంటే నువ్వు కొట్టేసుకోవచ్చు, ధ్వంసం చేసుకోవచ్చు అని.
ఏదైనా చేసేసుకోవచ్చు.
అట్లాగే రేంజ్ అంటారు కదా, క్లస్టర్ రేంజ్ క్లస్టరు 500 మీటర్లు మినిమం ఉండాలి, దానికంటే తక్కువ ఉంటే కూడా కొట్టేసుకోవచ్చు అని చెప్పేసింది. ఈ రెండింటిని సుప్రీంకోర్టు ఆమోదించేసింది. సుప్రీంకోర్టు మీదకి వెళ్ళారు, సుప్రీంకోర్టులోకి ఈ రెండు కరెక్ట్ కాదు, దీనివల్ల చాలా లో ప్లేస్లో ఉండే ఫారెస్ట్ అంతా కూడా నాశనం అయిపోతుంది అని ఎన్విరాన్మెంటలిస్టులు చెప్తే సుప్రీంకోర్టు యూనియన్ గవర్నమెంట్నే సపోర్ట్ చేసింది.
అవును.
దీంతో ఇంకా వేరే ఆశ కూడా లేదు, లీగల్గా ఇంకా ఫైట్ చేయలేరు కాబట్టి ఉద్యమాల్లోకి దిగారనమాట.
అవును. అవును.
ఆల్రెడీ 2000 సంవత్సరం నుంచి కూడా సేవ్ ఆరావళి ఉద్యమం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత బలంగా పెరిగింది. దీంట్లో కొన్ని ప్రధానమైన సంస్థలు వచ్చి సేవ్ ఆరావళి ట్రస్ట్ అని ఒక సంస్థ ఉంది, 2018లో ఏర్పడింది. అట్లాగే ఆరావళి బచావో సిటిజన్ కలెక్టివ్ అని ఒక సంస్థ ఉంది. అట్లాగే ఆరావళి బచావో సంస్థ అని ఇంకొక సంస్థ ఉంది. ఈ మూడు సంస్థల ఆధ్వర్యంలో ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తున్నారు. వీళ్ళు ఈ సంస్థలు ఓన్లీ ఉద్యమాలు చేయడమే కాకుండా ఆల్టర్నేటివ్గా ఫర్ ఎగ్జాంపుల్ ఆరావళి బచావో అనే సంస్థ 1,50,000 మొక్కలు నాటింది, 3,500 మంది వాలంటీర్లు పనిచేస్తున్నారు. అట్లాగే 18 వాటర్ బాడీస్, జొహాద్స్ అంటారు అక్కడ, ఈ 18 రకాల వాటర్ బాడీస్ని ఐడెంటిఫై చేసి సేవ్ చేసింది అన్నమాట.
ఐడెంటిఫై చేశారు.
సో ఇలాగా వీళ్ళు ఒక పక్క పాజిటివ్గా వాటిని డెవలప్ చేయడానికి ట్రై చేస్తూ నెగిటివ్ ఎఫెక్ట్ని తగ్గించడానికి ఈ మైనింగ్, అక్రమ మైనింగ్కి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఇప్పుడు ఏమైపోయింది, అక్రమం అనేది లీగల్ అయిపోయింది ఈ రూల్ వల్ల. 100 మీటర్ల కంటే ఎత్తు తక్కువ ఉంటే వాటిలో మైనింగ్ అన్నీ అలో చేస్తుంది.
అవును.
దాంతో పెద్ద ఎత్తున ఉద్యమాలు మొదలైనాయి అనమాట.
చేస్తారు.
సో వీళ్ళు ప్రధానంగా అంటే వీళ్ళు చెప్తున్న ఎన్విరాన్మెంటలిస్ట్లో ఇంటర్వ్యూలో చదివాను నేను, కొన్ని చూశాను. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ప్రపంచంలో పాపులేషన్లో ఇండియా 17% ఉంది, కానీ వాటర్ సోర్స్లో ఓన్లీ ఫ్రెష్ వాటర్ 4% ఇండియాలో ఉంది. ఈ 4%ను కూడా మనం ధ్వంసం చేసేస్తే మనకి వాటర్ క్రైసిస్ వచ్చేస్తుంది, ఆ తర్వాత ఎన్విరాన్మెంటల్ క్రైసిస్ వచ్చేస్తుంది.
ఓకే. అవును.
సో ఇంపాక్ట్ మనం వన్ బై వన్ చూస్తే హ్యాబిటేట్ ఫ్రాగ్మెంటేషన్ అంటారండి. హ్యాబిటేట్ ఫ్రాగ్మెంటేషన్ అంటే అక్కడ నివసించే వాళ్ళు మొక్కలుగా విడిపోతారు.
అవును.
తర్వాత హ్యూమన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ పెరుగుతుంది. మనం ఇప్పుడు కుప్పం, చిత్తూరు, మా చిత్తూరు జిల్లా, నేను పౌర హక్కుల సంఘంలో పనిచేసినప్పుడు ఎక్కువగా కుప్పంలో పనిచేసాం. అక్కడ ఏంటంటే ఏనుగులు వచ్చి గ్రామాల మీద పడిపోతాయి.
అవును.
ఎందుకంటే అడవుల్లో స్మగ్లర్స్ వాళ్ళందరూ కొట్టేసి వాటిని అక్కడ ఉండనీయకుండా చేయడం వల్ల అవి ఏం చేస్తాయి, గ్రామాల మీదకి వచ్చేస్తాయి.
అవును.
గ్రామాల మీద మనుషులను చంపడం, పంటల్ని ధ్వంసం చేయడం అనేది ఈ మధ్యకాలంలో పెరిగింది. అంటే అన్ని చోట్ల ఇవి అడవుల దగ్గర ఉన్న గ్రామ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్లో ఈ జంతువులకి మనుషులకి మధ్య కాన్ఫ్లిక్ట్ అనేది పెరగడానికి అడవుల విధ్వంసం ప్రధాన కారణం.
అస్సాం కూడా అంతే కదా సార్? అవును.
అట్లాగే సాయిల్ ఎరోషన్ అండి, మట్టి వినాశనం అనేది జరుగుతుంది.
తవ్వకం అది ఇంకా డేంజర్ సార్ అసలు.
సారవంతమైన మట్టి అంతా కూడా వినాశనం జరిగిపోయి పంటలు పండట్లేదు. అట్లాగే ఫ్లాష్ ఫ్లడ్స్ అంటారు, అంటే ఉన్నట్టుండి వరదలు వచ్చేయడం కూడా ఈ మధ్య మనం బీభత్సంగా చూస్తున్నాం ఎక్కడ చూసినా.
అవును.
దానికి కూడా అడవుల విధ్వంసం ప్రధాన కారణం. అట్లాగే రివర్స్లో కరువు కూడా, అంటే ఒక ప్రకృతి ఒక బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తుంది. ఆ బ్యాలెన్స్ని మనం విధ్వంసం చేస్తే అది ఇంబ్యాలెన్స్ అయ్యి మళ్ళీ మన మీద పడుతుంది. ఇప్పుడు అమెరికాలో చూడండి మీరు, భయంకరమైన ఫ్లడ్స్ ప్రజెంట్ జరుగుతున్నాయి.
అవును. అవును.
యూరప్ అంతా మంటలు, వైల్డ్ ఫైర్ విపరీతంగా పెరిగిపోయింది.
అవును.
ప్రపంచం అంతా కూడా ఈ ఈ ఈ ప్రకృతి ఇంబ్యాలెన్స్ అనేది మనకి పెరుగుతున్నట్టు కనబడుతుంది. అట్లాగే అక్విఫెర్ సిస్టమ్ కొలాప్స్ అంటారండి. అక్విఫెర్ సిస్టమ్ అంటే మనకి మనం చూస్తే ఇసుక, శాండ్, చిన్న చిన్న రాళ్ళు, బండరాళ్ళ ముక్కలు ఇవన్నీ పరుచుకొని ఉంటాయి. ఇవి ఏం చేస్తాయి అంటే వరదలను ఆపడం కానీ, ఒక సిస్టమేటిక్గా వాటర్ ఫ్లోని కంట్రోల్ చేయడం కానీ ఇవన్నీ చేస్తాయి.
గులకరాళ్ళు అవి. అవును.
ఈ విధ్వంసం మైనింగ్ వల్ల ఇవన్నీ కూడా పోతుందన్నమాట.
ప్యూరిఫైయింగ్ అనేది తగ్గిపోతుంది.
అవన్నీ పోయేసి ఇంకా రెచ్చిపోతాయి ఇంకా వాటర్ అదంతా.
అవును.
అట్లాగే బయోడైవర్సిటీ, ఇందాక చెప్పిన పక్షులు కానీ జంతువులు కానీ ఇవన్నీ కూడా ఇంకా అక్కడ ఉండే పరిస్థితి లేదు, అవి వినాశనం అవుతాయి. అట్లాగే డస్ట్ స్టార్మ్స్, ఇందాక చెప్పిన తార్ ఎడారి నుంచి మట్టి ఇది మనకు పెరుగుతుంది.
అవును.
ఎక్కడో ఆఫ్రికాలో వాల్కనో ఇదైతే ఢిల్లీలో పొల్యూషన్ పెరిగింది, ఎందుకంటే గాల్లో ఈ డస్ట్ స్టార్మ్స్ అనేవి పెరుగుతున్నాయి.
అవును.
అట్లాగే గ్యాస్ ఛాంబర్ ఎఫెక్ట్ అంటారండి. ముఖ్యంగా ఎన్సిఆర్ ఉంది కదా, నేషనల్ క్యాపిటల్ రీజన్ ఢిల్లీకి సంబంధించి, అక్కడ already gas chamber effect start అయింది. ఇప్పుడు ఈ అడవులు కానీ ఇంకా ధ్వంసం మొదలైతే ఇంకా అక్కడ ఢిల్లీ కానీ మిగతా ప్రాంతాల్లో ఎవరు ఉండలేరు,
ఓకే. అంటే ఆక్సిజన్ లెవెల్ అంతా తగ్గిపోతుంది అనుకో.
తగ్గిపోతుంది. పొల్యూషన్ లెవెల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో పోలిసినప్పుడు చాలా ఘోరంగా ఉందంట ఆల్రెడీ. అంటే ఢిల్లీలో జీవించే ప్రతి ఒక్కరూ 5 సిగరెట్లు రోజు తాగుతున్న ఎఫెక్ట్ వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ లంగ్స్కి సంబంధించిన డిసీజెస్ సిగరెట్ తాగే వాళ్ళకంటే ఢిల్లీలో ఉన్న వాళ్ళకి ఎక్కువ వస్తున్నాయి.
అవును.
అంటే మనం ఏంటంటే షార్ట్ టర్మ్ ఎకనామిక్ గెయిన్స్ కోసం అభివృద్ధి అవసరం, ఇండియాలో అభివృద్ధి కావాలి.
అవును.
కానీ అభివృద్ధి అనేది ఒక విధ్వంసాన్ని సృజమించకుండా బ్యాలెన్స్గా చేసుకొని వెళ్ళకపోతే, ఇవాళకి ఇవాళ మనకు అభివృద్ధి అవసరం అని మనం లాంగ్ టర్మ్లో విధ్వంసానికి తెరదీస్తే మనం విధ్వంసం మనమే తెచ్చుకున్నట్టు, మానవాళి విధ్వంసం అనేది ఎన్విరాన్మెంటలిస్టులు చెప్తున్నారు.
మించి శృతి మించిపోతుంది. అవును.
దీనికి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొంత తలొగ్గి మైనింగ్ని తాత్కాలికంగా బ్యాన్ చేసింది. అట్లాగే ఎకలాజికల్ సెన్సిటివ్ జోన్స్ని గుర్తించి ఎకలాజికల్ సెన్సిటివ్ జోన్స్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకూడదని ఆపింది.
ఓకే.
అట్లాగే కన్జర్వేషన్ క్రిటికల్ ఏరియాస్ని కూడా గుర్తించి వీటిని కన్జర్వేషన్ అంటే వీటిని కాపాడాలి, ప్రిజర్వ్ చేయాలి అని కూడా కొన్ని ఏరియాలను గుర్తించి అయితే ముందుకైతే వచ్చింది. ఇది ఆ మేరకు మోడీ ప్రభుత్వాన్ని అభినందించాలి. అయితే ఇల్లీగల్ మైనింగ్ అయితే ఇంకా జరుగుతుందని చెప్తున్నారు.
మైనింగ్
దానికి వ్యతిరేకంగా అయితే ఉద్యమం అయితే పెరుగుతుంది. ఈ ప్రజల ఉద్యమమే ఆరావల్లి పర్వతాలని కాపాడాలి తప్ప ప్రభుత్వాలు కూడా ప్రజల ఉద్యమానికే తలొగ్గే పరిస్థితి ఉంది.
కాపాడాలి. అవును.
సో ఏదేమైనా సేవ్ ఆరావళి ఉద్యమమే ఈ ఆరావళి పర్వతాలని కాపాడుతుందని చెప్పుకుందాం. లేదంటే ఏమవుతుందంటే నో ఆరావళి నో లైఫ్ అని స్లోగన్ ఇస్తున్నారు.
ఇండియా మొత్తానికి థ్రెట్ ఉండే.
ముఖ్యంగా నార్త్ ఇండియా అంతా కూడా బీభత్సంగా దీనివల్ల ఎఫెక్ట్ అవుతుంది, డ్రై అయిపోయే అవకాశాలు ఉందని చెప్తున్నారు.
అవును.
ముఖ్యంగా వాటర్ దొరకని పరిస్థితి, క్లైమేట్ ఇది ఎక్స్ట్రీమ్ క్లైమేట్స్ అంటే దారుణమైన వరదలు లేకపోతే దారుణమైన కరువు, ఇలాంటి పరిస్థితులు నెలకొనే పరిస్థితి అయితే ఉంది ఇవి కాపాడుకోకపోతే.
ఛాన్స్ ఉంది బాగా.